మన జక్రాన్పల్లి మండలంలోని పుప్పాలపల్లి గ్రామంలో మరి పలు అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా మీ గ్రామానికి రావడం జరిగింది. మరి పుప్పాలపల్లి గ్రామం మీకు అందరు కూడా తెలుసు, నాకు అత్యంత అభిమానం ఉన్నటువంటి గ్రామము, మరియు చాలా వెనుకబడినటువంటి గ్రామం ఇది. ఆ రోజే నేను ఎన్నికల అప్పుడు చెప్పినాం, మీ గ్రామం మీద ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటాము, మరి అవసరం ఉంటే మీ గ్రామాన్ని కూడా దత్తత తీసుకుంటామని ఆ రోజు చెప్పడం జరిగింది. మీకు అందరు కూడా తెలుసు, గత 10 సంవత్సరాల పుప్పాలపల్లికి ఒక రూపాయి రాలే. అర్థమైంది. ఇప్పుడు అమ్మ అంటుంది 7 ఏళ్ళు అయింది పెన్షన్ రాలేదని, మరి రాలేదు, అది రాలేదు. కేసీఆర్ కుటుంబము పరిపాలించినప్పుడు వాళ్ళు ఏం చేయలే, ఇక్కడ ఉన్న ఆ గోవర్ధను ఆ వాడు ఏం చేయలే. అర్థమైందా? ఇప్పుడు మేము వచ్చి 14 నెలలు 15 నెలలు అయింది, మేము చేస్తామని చెప్తున్నాము, చేస్తున్నాము ఒక్కొక్కటి. ఇవాళ నేను పుప్పాలపల్లికి మూడోసారి రావడం. ఇంతకుముందు నాకు తెలిసి 5 నెలలు ఒకసారి వచ్చిండ్రు, రాలేదు, దిక్కు లేదు, ఒక షిపేట్ మట్టి తీయలేదు. ఇవాళ మేము పుప్పాలపల్లికి ఎన్ని తెచ్చినాము? ఇప్పుడు ఇంతకుముందు మొన్న ఏది బ్యాలెన్స్ వర్క్ ఒకటి 2.5 లక్షలు, సీసీ కల్వర్టు రోడ్డు పుప్పాలపల్లి 3 లక్షలు, తర్వాత బోరు మోటారు 1,50,000, మళ్ళీ ఈ కరెంటు ఎక్స్టెన్షన్ ఇప్పుడు మన రోడ్డుకంతా కూడా రోడ్డు మెయిన్ రోడ్డుకి వెళ్ళి ఊరు దాకా కరెంటు లైన్ పెట్టిస్తున్నాం, దానికి డబ్బులు ఇచ్చినాము. అది కాకుండా రోడ్ ఇప్పుడు మన ఊళ్ళే R&B road approach road Puppalapalli to గ్రామ దేవతలు, అది అక్కడ మొన్న మనం అంతకుముందు వచ్చినప్పుడు ఫౌండేషన్ వేసుకున్నాము 75 లక్షలు. ఇవాళ మనము ఈ రినివాల్ మన రోడ్డు మెయిన్ రోడ్ ఏదైతే ఉందో బీటీ కొత్త రోడ్ అవుతా ఉన్నది, దానికి 40 లక్షలు. తర్వాత ఇంకో సీసీ రోడ్స్కు 5 లక్షల రూపాయలు ఇచ్చినాము. సీసీ ఇంటర్నల్ రోడ్స్ మన స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద 10 లక్షలు. అదేవిధంగా స్కూల్కు అమ్మ ఆదర్శ పాఠశాల కింద 7 లక్షలు. ఇవాళ గోడాన్కు ఎంత ఇది 250 మెట్రిక్ టన్స్ అంటే 24 లక్షలు. మొత్తం కలిసి ఇప్పుడు 1,65,00,000 రూపాయలు మీకు పుప్పాలపల్లికి ఈ 15 నెలలనే వచ్చినాయి ప్రభుత్వం నుండి. ఇంకా ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు. తర్వాత మీ చిరకాల కోరిక ఏదైతే ఉందో హనుమాన్ టెంపుల్, అది మొత్తం కూలిపోయేది ఉందే, అదంతా ఉండే హనుమాన్ టెంపుల్ కూడా మీరు కామన్ గుడ్ కింద కట్టిండ్రు, అది హనుమాన్ టెంపుల్ కూడా శాంక్షన్ అయింది. సో ఇవాళ పుప్పాలపల్లి గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడానికే ఇక్కడ మేము ముందున్నాం. అయితే మీరు అందరి సమస్యలు కూడా నాకు అర్థమైనాయి. ఆ రోజు కూడా చెప్పినాము, ఈ గ్రామంలో చాలామంది ఇండ్లు లేని వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఎంపీడీఓ ఉన్నాడా? ఈ గ్రామంలో ఎంతమంది ఎలిజిబిలిటీ ఉన్నారు మన గ్రామంలో?
115
అంటే అందరు ప్లాట్లు ఉన్నోళ్ళ? ప్లాట్లు ఉన్నోళ్ళు, ప్లాట్లు లేని వాళ్ళు
ప్లాట్లు 103 మంది.
అంటే మొత్తం 200 మంది ఉన్నారా? అంటే ప్లాట్లు ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
ప్లాట్లు 110 మంది సార్.
ఇది 42 మంది.
ప్లాట్లు లేని వాళ్ళు. అదే ఇప్పుడు మన ఎంపీడీఓ వాళ్ళు మొన్న సర్వే చేసినాక మన ఊళ్ళే ఇండ్లు లేవు, కానీ అంటే ఇండ్లు కూలిపోయే ఇండ్లు పాత ఇండ్లు ఉన్నాయి, వాళ్ళకి ప్లాట్లు ఉన్నాయి కట్టుకోవడానికి. వాళ్ళేమో 112 మంది ఉన్నారు. అయితే అసలు ప్లాట్లు లేని వాళ్ళు 40 మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇక్కడ ఇలా చెప్పిపోయేది ఏంటంటే మీకు ఇలా మనకి ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి, ఇందిరమ్మ ఇండ్లు మనకు వచ్చినాయి. ఆ రోజు చెప్పినాము, గతంలో 10 ఏళ్ళు చెప్పారు కానీ ఒక ఇల్లు కూడా కట్టేయలే ఊళ్ళే, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు. ఇవాళ మేము వచ్చినాక ఇలా 7000 ఇండ్లు మనకు వచ్చినాయి. మీ పుప్పాలపల్లి ఇక్కడ గ్రామ పెద్దలందరూ కూడా చెప్తున్నారు, ఇప్పుడు సాయిరెడ్డి కానీ, మరి వీళ్ళు మన రమణారెడ్డి గారు, సత్యన్న గారు కానీ, ఇంకా మన ఎవరు నర్సయ్య, వీళ్ళు ఎవరున్నా మీరు అందరు దగ్గరుండి ఇప్పుడు 120 ఇండ్లు ఉన్నాయి అంటున్నారు. 120 ఇండ్లు కూడా మేము మీకు శాంక్షన్ చేస్తున్నాం.
భూపతి రెడ్డి గారి నాయకత్వం.
అర్థమైనా? ఇంకా మిగతాలకు వాళ్ళు ఒక నిమిషం ఆగు, వాళ్ళు మీ మీ సొంత జాగాలనే మీరు 400 స్క్వేర్ ఫీట్కు తగ్గకుండా ఇల్లు కట్టుకోవచ్చు. మీ దగ్గర ఇంకొక లక్ష 2 లక్షలు జమ అయి ఉంటే కూడా ఇంకొక 200 ఫీట్లు ఎక్కువ కట్టుకోవచ్చు. మొత్తం 600 ఫీట్ల వరకు కట్టుకోవచ్చు. మీరు మంచి రోజు చూసుకొని మీరు భూమి పూజ చేసుకోండి, మీకు సర్టిఫికేట్లు ఇస్తాం. 100 మంది కట్టుకుంటే 100 మందికి ఇస్తాం. మిగతా వాళ్ళు ఎవరైతే ఈ ప్లాట్లు లేని వాళ్ళకు ఉన్నదో ఇప్పుడు గవర్నమెంట్ స్కీమ్ ఏముందంటే అది రెండో ఫేజ్, అంటే ఇంకొక 3-4 నెలల తర్వాత ఈ ఇందిరమ్మ ఇల్లు అన్నీ చాలా అయిన తర్వాత ఫస్ట్ భూములు ఉన్న ఇల్లు కట్టుకుని మొదలు పెట్టినాక రెండో ఫేజ్ ఎవరికైతే భూమి లేదో ఇల్లు కట్టుకోవడానికి వాళ్ళకి ఇక్కడ పుప్పలపల్లె దగ్గర ఏడన్నా ఉండని ఒక 2 ఎకరాలు ప్రభుత్వం తరఫున కొని 75 గజాల కాడికి మీకు అందరు కూడా ప్లాట్లు ఇచ్చి ఆడ కూడా మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు 5 లక్షల రూపాయలు శాంక్షన్ చేస్తాం. నేను కోరుకునే ఒకటే, నా హయాంలో మీరు అందరూ నన్ను నమ్ముకున్నారు, మంచి మెజారిటీ ఇచ్చి నన్ను గెలిపించిండ్రు. ఇవాళ మీ అందరి సమక్షంలో చెప్తా ఉన్నా, పుప్పాలపల్లి గ్రామంలో ఈ 5 ఏళ్లలో ఇండ్లు లేని వారు ఉండకూడదు. 100కి 100% అందరికీ పక్కా ఇండ్లు ఉండాలా. మీరు కట్టుకోవడానికి ముందుకు రండి. అదేవిధంగా ఇవాళ మనం మొన్న ఉగాది నుండి సన్నబియ్యం ఇస్తున్నాం, మీకు అందరు కూడా తెలుసు. ఇప్పుడు అది పేదోడు కళ అది. ఇవాళ నేను భూపాల్ రెడ్డి డాక్టర్ ఏం తింటున్నాడో, మన రమేష్ రెడ్డి గారు ఏం తింటుండ్రో, మరి సాయిరెడ్డి గారు ఏం తింటుండ్రో, మన ముఖ్యమంత్రి గారు ఏం తింటుండ్రో, అసుంటి బియ్యం కూడా పేదోళ్ళు తినాలని చెప్పి ఇవాళ సన్న బియ్యం ఇస్తా ఉన్నాము. మనిషికి 6 కిలోల చొప్పున 52 రూపాయలకు మనం కొంటున్నాం. ఇంట్లో 10 మంది ఉంటే 60 కిలోలు ఇస్తున్నాం, నలుగురు ఉంటే 24 కిలోలు ఇస్తున్నాం. మనిషికి 6 కిలోల చొప్పున మీకు ఇస్తున్నాం. ఇంకా రాబోయే కాలంలో అందరు కూడా రేషన్ కార్డులు వస్తాయి. రేషన్ కార్డు రాని వాళ్ళు అనేది ఉండనే ఉండరు. ఒక 2 నెలల్లో మొత్తం ఫ్యామిలీ డిజిటల్ కార్డు మనం ఇస్తా ఉన్నాం. గతంలో 10 ఏళ్ళు రేషన్ కార్డు ఇవ్వలేదు. చాలామంది కుటుంబాలు పెద్దగా అయినారు, పెళ్లిళ్ళు చేసుకున్నారు, మరి విడిపోయి పక్కకు బతుకుతున్నారు. వాళ్ళందరూ కూడా ఇవాళ ఎవ్వరు కూడా రేషన్ కార్డు లేని వాళ్ళు లేకుండా అందరు కూడా రేషన్ కార్డులు ఇస్తాం, అందరికీ సన్న బియ్యం ఇస్తాం. సన్న బియ్యంతో పాటు ఇంకా ప్రభుత్వం కూడా మరి గతంలో రాజశేఖర రెడ్డి గారి టైంలో, మన కిరణ్ కుమార్ రెడ్డి టైంలో ఇచ్చినటువంటి ఏదైతే 5-6 ఐటమ్స్ ఉండే అప్పుడు, ఏది నూనె, మరి ఆ పప్పు, ఉప్పు, కారము ఇవన్నీ కూడా ఒక 7-8 ఐటెంలు కూడా మీకు ఇవ్వబోతా ఉన్నాయి. మీ ప్రభుత్వము మీ గురించే, పేదల గురించే ఆలోచిస్తూ ఉంది. మీకు అందరు కూడా తెలుసు, ఆర్టీసీ బస్ ఫ్రీ చేసినాము, 500 రూపాయలకు సిలిండర్ చేసినాము, 200 యూనిట్ల కరెంటు ఫ్రీ చేసినాము, అన్నీ కూడా చేస్తూ ఉన్నాం. ఇలా మహిళా స్వశక్తికి కూడా మహిళా సోదరులు ఉన్నారు ఇక్కడ, వీళ్ళందరూ కూడా మేము చెప్తా ఉన్నాం. ఇలా అందరు కూడా చాలానా మిత్తి లేకుండా జీరో మిత్తితోని ప్రతి సంఘానికి లోన్ ఇచ్చి 1,00,000 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం 20,000 కోట్ల రూపాయలు పెట్టి 1,00,000 కోట్లు పెట్టి కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయాలని చెప్పి మన ముఖ్యమంత్రి గారు సంకల్పం తీసుకున్నారు. అదేవిధంగా రైతులు ఇక్కడ ఉన్నారు, అందరు కూడా ఇక్కడ చాలా మంది అడుగుతా ఉన్నారు. నేను మన గంగారెడ్డి గారు కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీకు ఒకటి కాదు 2 సెంటర్లు ఇక్కడ పెడతాము, సబ్ సెంటర్ కూడా పెడతాము. మీ యొక్క ప్రతి గింజ మేము ప్రభుత్వం తరఫున కొంటాము. ఆ కొన్న సన్నవాటిలో కూడా మీకు 500 రూపాయల బోనస్ కూడా ఇస్తాం. ఇక్కడ ఎవరేం టెన్షన్ పడే అవసరం లేదు. సో కాబట్టి ఈ 2-3 రోజులలో ఇక్కడ సెంటర్ స్టార్ట్ చేయండి చైర్మన్ గారు తప్పకుండా. ఇంకా మీ గ్రామానికి ఇవాళ గోడౌన్ కూడా వస్తుంది. ఇంకా మీరు ఎక్కడ పోయే అవసరం లేదు. ఫర్టిలైజర్ కానీ ఇంకా సీడ్ కొనుక్కోవడానికి కానీ ఏదైనా కొనుక్కోవడానికి కూడా మన 24 లక్షలు పెట్టి ఇక్కడ 250 మెట్రిక్ టన్స్ ఒక గోడౌన్ కూడా మీ ఊళ్ళోనే కట్టిస్తున్నాం. సో రైతులు కూడా మీకు అందరు కూడా మరి అన్ని విధాలు మేము కాంగ్రెస్ పార్టీ అంటే ఆదుకుంటుంది. ఎవరు కూడా టెన్షన్ పడే అవసరం లేదు. ఒకవేళ గంగారెడ్డి పెట్టిన సెంటర్ ఒకటి సరిపోకుంటే ఇంకా ఐసిడిఎంఎస్కి ఇస్తాం, లేదంటే ఇంకా ఐకేపీ వాళ్ళకి ఇస్తాం మీరు మహిళలు ముందుకు వస్తే. కానీ మొత్తం ప్రతి గింజ కొంటాము. ఏం ఒకవేళ వాన పడ్డా ఏదైనా రంగు మారినా కొంటాం, నీకేం టెన్షన్ లేదు. సరేనా? ఇంకేమైనా ఉన్నదా? ఏం చేసిండంటే మనకు మన తెలంగాణలో 4 కోట్ల జనాభా ఉన్నది. కేసీఆర్ ఏం చేసిండు, 8 లక్షల కోట్ల అప్పు చేసిపోయిండు. ఒక్కొక్క మనిషి మీద 2 లక్షలు అప్పు పెట్టిండు ఇప్పుడు. కాబట్టి ఇలా మనం ఆ రోజు ఇక్కడ కొంతమంది పెద్ద మనుషులు వాళ్ళు అనుకుంటున్నారు ఏంటంటే మనకు పెన్షన్ ఇస్తామన్నారు, ఇస్తలే, ఇలా మనకు అప్పుల పాలైపోయినాము, అప్పు పుడతలేదు. కేసీఆర్ చేసిన ఘనకార్యం వల్ల తెలంగాణ అంతా దివాలు తీసిపోయింది. వాళ్ళంతా దోసుకొని కొడుకులకు అల్లుళ్ళకు అందరికీ ఫామ్ హౌజులు కట్టుకొని తెలంగాణ నాశనం చేసిపోయిండు. ఇవాళ మనం వచ్చి మళ్ళీ అన్ని కూడా సరిదిద్దుకుంటా ఉన్నాం. ఇలా ఇందిరమ్మ రాజ్యంలో ఇచ్చిన మాట మీద ఉండాలని కొంచెం ఆలస్యమైనా కానీ పెన్షన్లు కూడా అందరికి వస్తాయి. ఏం లేదు. ఇంకా మీరు ఇచ్చింది ఓట్లు వేసింది 5 ఏళ్ళ కొరకు, మనం వచ్చి 15 నెలలు అయింది. ఆ నెల 15 నెలలు కూడా 4 నెలలు ఓన్లీ ఎన్నికల కూడా పోయింది. సో పరిపాలించిందే 12 నెలలు. మీకు అందరు చూస్తూ ఉన్నారు ఇవాళ ఏం జరుగుతూ ఉంది. ఇవాళ బీజేపీ టీఆర్ఎస్ అందరు ఒకటైపోయి మన తెలంగాణకు డబ్బులు రాకుండా అడ్డుకుంటున్నారు కేంద్రం నుండి. ఇక్కడ వచ్చినది కూడా తెలంగాణకు వచ్చిన మనం పంపించిన డబ్బులు కూడా మొత్తం ఉత్తరప్రదేశ్ బీహార్లో పెడతా ఉన్నారు. మన తెలంగాణ అభివృద్ధిని అడ్డుకుంటా ఉన్నారు వీళ్ళు. కాబట్టి మీరు గవి గమనించుకోవాలా. ఇవాళ మన పిల్లలకు కూడా ఉద్యోగాలు ఇస్తున్నాం మేము. ఇవాళ రాజీవ్ యువ వికాస్ కింద చదువుకోని పిల్లలకు ఇంటర్మీడియట్ వరకు చదువుకున్న వాళ్ళు కూడా వాళ్ళు సొంతగా ఏదైనా చేసుకోవడానికి కూడా 4 లక్షల రూపాయల వరకు లోన్ ఇస్తున్నాము. దాంట్లో 2,80,000 రూపాయలు సబ్సిడీ 70%. సో ఇవన్నీ కార్యక్రమాలు పేదల గురించే. ఇవాళ బీసీ రిజర్వేషన్ పెట్టినాము 42%. ఏ పార్టీ అయినా వేసిందా? ఎక్కడైనా బీజేపీ పాలిత రాష్ట్రాలలో ఉన్నదా?
కాబట్టి మీరు ఆలోచించుకోండి. మరి ఏ పార్టీ మీ గురించి ఆలోచిస్తుందని మీరు అందరినీ ధనవంతులు చేయాలా, కోటీశ్వరులు చేయాలా, రైతును రాజు చేయాలని ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంటే మీరు ఎవడో సోషల్ మీడియాలో ఒక పనికి వాళ్ళనోడు, ఆ బీజేపీ వాడు, టీఆర్ఎస్ వాడు వాళ్ళు చెప్పింది మీరు ఏంటంటే మీరు ఇంత గతంలాగానే మోసపోతారు. డబుల్ బెడ్రూమ్ అన్నారు వచ్చిన 10 ఏళ్ళ పుప్పలపల్లి ఒక చిన్న రోడ్డు, ఒక ఇల్లు, ఒక పోరని కూడా చదువుకున్నానికి ఉద్యోగం వచ్చిందా? అట్లా మోసం చేస్తే కరెక్టా మరి అది? అందుకని మీరు, నేను 3 సార్లు వచ్చినా ఇలా 15 నెలల్లో పుప్పలపల్లికి 3 సార్లు వచ్చినా, మీకు వచ్చినప్పుడల్లా ఏదో ఒక ఫండ్ తెస్తున్నాము. ఇవాళ మీకు 100 ఇండ్లు కూడా శాంక్షన్ చేసి పోతున్నాము. ఇంకేం కావాలా మీకు? ఇంకేమైనా? ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చినాక 15 నెలలు అయిందిగా, నవంబరు డిసెంబరు 23 నుండి మన ప్రభుత్వం ఉన్నది, అర్థమైందా? అప్పటి నుండి ఎవరైనా దుబాయ్ పోయి అక్కడ ఏదైనా అకాల మరణం చెందితే వాళ్ళ కొరకు స్పెషల్గా ఒక జీవో తెచ్చినాము. ఆ కుటుంబాలకు 5 లక్షల రూపాయలు ప్రభుత్వం తరఫున ఇప్పిస్తాము. మన నియోజకవర్గంలో కూడా ఇప్పుడు మొన్న కూడా పోయిన వాళ్ళకు చాలామంది చనిపోయారు పాపము, వాళ్ళకి ఎయిర్పోర్ట్ నుండి కూడా తెచ్చి మరి కలిగొట్లో ఇచ్చినాము. మన దగ్గర 20 మందికి ఇప్పించినాము. ఎయిర్పోర్ట్ నుండి శవం కూడా తెప్పించినాము, గల్ఫ్ నుండి శవం తెప్పించినాము ఎన్ఆర్ఎస్ఎల్కి మాట్లాడి. ఆ స్కీమ్ ఇప్పుడు మన ప్రభుత్వంలో ఉన్న ఇందిరమ్మ రాజ్యంలోనే పేదల గురించి ఆలోచిస్తారు. మీరు ఎవరైనా మరి కుటుంబాలు ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉంటే కూడా వాళ్ళకు లోన్స్ ఇస్తాము, వాళ్ళ పిల్లలకు ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తాము ఒక స్కూళ్ళల్లో. మీరు దాని గురించి మాట్లాడండి, మీకు ఏదో అవసరం ఉంటే మేము చేసి పెడతాము. గతంలో లేని స్కీములు మనం ఏం చేయలేము పాయింట్. అందుకనే గతంలో మరి అన్ని భూమి ఇస్తున్నారు. భూమి నోళ్ళ సంగతి ఏందన్నప్పుడు ఇవాళ ఉపాధి హామీ కూలీలో ఉన్నటువంటి ఏదైతే జాబ్ కార్డు ఉన్నాయో వాళ్ళందరూ కూడా సంవత్సరానికి 12,000 రూపాయలు స్కీమ్ ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఇప్పుడు ఇనిషియల్గా 6,000 రూపాయలు ఇస్తూ ఉన్నారు. ఇంకా సర్వే జరుగుతూ ఉంది. అవసరం ఉంటే ఒక సగం ఎకరమో ఎకరం ఉన్న వాళ్ళకు కూడా ఈ స్కీమ్ ఇద్దామని అనుకుంటున్నారు. మీ పుప్పలపల్లిలో ఎవరికి రాకుండా మీరు భూమి లేని వాళ్ళందరూ కూడా సంవత్సరానికి 12,000 రూపాయలు కూడా ఇప్పిస్తాం.
మాకు అన్న పేరు రాలేదు.
భూమి లేదు ఆమెకు మన ఇందిరమ్మ భరోసా వస్తలేదు, 12,000 రూపీస్ పర్ ఇయర్. అంటే జాబ్ కార్డ్ హోల్డర్స్కి ఇస్తున్నారు కదా, NREGS job card landless పూర్కు అదే రాలేదని అంటున్నారు. ఆమె ఏందో ఎంక్వైరీ చేయండి, వాళ్ళకి భూమి ఉందా, మరి ఏ కారణంతో రాలేదు, లేకుంటే మనం మనకి ఇప్పియాల. ఈ గ్రామంలో ఎవరికి కూడా భూమి లేని వాళ్ళు, ఒక నిమిషం ఆగండి, భూమి లేని వాళ్ళందరికీ కూడా సంవత్సరానికి 12,000 రూపాయలు మీకు ఇప్పిస్తాము. భూమి లేదో ఒకవేళ వాళ్ళకి రాకుండా ఏ కారణంతో రాగలేదో కూడా వాళ్ళకి చెప్పాలి మనం. అదే ఇప్పుడు మన పుప్పలపల్లి విలేజ్లో 114 మందికి 6,000 రూపాయలు వచ్చినాయి. ఇంకా రాని వాళ్ళు కూడా ఉన్నామని అంటున్నారు. జస్ట్ ఒకసారి మీరు లేరు మన సాయిరెడ్డి వీళ్ళు మీరు ఒక లిస్ట్ తీసుకోండి. ఒక నిమిషం ఆగండి.
అంటే వీళ్ళకి డైరెక్ట్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ ఉందా? అది ఇప్పుడు ఒక నిమిషం ఆగండి, మీకు అర్థమైందా? ఇప్పుడు ఒక నిమిషం ఆగండి అమ్మా, మీరు చెప్పింది వింటే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు 6,000 రూపాయలు ఇచ్చిర్రు 6 నెలలకు, మళ్ళీ 6 నెలలకు మళ్ళీ 6,000 ఇస్తారు. అయితే అవి ఏంటంటే డైరెక్ట్ మీ బ్యాంక్ అకౌంట్లకు పోయినాయి. ఒక్కోసారి ఏమవుతుంది, మీ సెల్ ఫోన్ అప్డేట్ లేకున్నా, కేవైసీ అప్డేట్ లేకున్నా మీకు మెసేజ్ రాదు. అర్థమైందా? మీకు నిజంగానే 6,000 రూపాయలు రాలేదనుకోండి, మీకు ఖచ్చితంగా 6,000 రూపాయలు అంటే సంవత్సరానికి 12,000 రూపాయలు మేము ఇప్పిస్తాం. అందుకే ఇప్పుడు మీ ముందనే చెప్తున్నా, సత్యన కానీ, సాయిరెడ్డి కానీ, ఇంకో మన వాళ్ళు రమణారెడ్డి గారు కానీ, మళ్ళీ మన మహేష్ కానీ, వీళ్ళందరికీ మీరు ఒకసారి ఊళ్ళో మీటింగ్ పెట్టండి. ప్రతి ఇంటికి వాళ్ళను అడగండి, వాళ్ళకి భూమి ఉందా లేదా, వాళ్ళకి జాబ్ కార్డు ఉందా, రాని వాళ్ళని మీరు లిస్ట్ ఇవ్వండి. అదే కాకుండా ఒక ఉపాధి హామీ కూలీలకు 12,000, అదే కాకుండా ఇంకెవరికైతే సిలిండరు 500 రూపాయల సబ్సిడీ వస్తలేదో, అంటే 500 కాకుండా మిగతా బ్యాలెన్స్ అమౌంట్ రాలేదో, ఎవరికైతే 200 రూపాయల 200 యూనిట్ల కరెంటు మాఫ్ అయితలేదో వాళ్ళందరికీ కూడా మీరు ఒక లిస్టు తయారు చేయండి. అది మొత్తం మనకు ఎంపీడీఓ ఆఫీస్లో పెడితే ఆ లింక్ ఓపెన్ అయినప్పుడు అన్నీ చేపిద్దాం. మాకేం ఆబ్జెక్షన్ లేదు. ఆడేమో ప్రాబ్లం ఉంటుంది, మీ సిలిండర్ నెంబర్ తప్పు పడ్డదా, లేకుంటే మీ ఆధార్ తప్పు నంబర్ పడ్డదా, లేకుంటే మీ బ్యాంక్ నెంబర్ ఏదైనా తప్పు పడ్డదా, ఆ కారణాలు ఉన్నాయి. అందుకే చెప్తున్నా వీళ్ళకు ఒక నిమిషం ఆగు. ఇప్పుడు ఎవరికైతే మన విలేజ్లో ఈ 3 స్కీములు ఏదో ఒక కారణం చేత మన అమలు కాకుంటే అది మీకు రాబోయే కాలంలో అవన్నీ కూడా రెక్టిఫై చేస్తాము. మీరు ఒక లిస్టు తయారు చేయండి గ్రామంలో. ముఖ్యంగా ఈ 3 ఏది మన 12,000 రూపాయలు సంవత్సరానికి ఇవ్వడము, గ్యాస్ సిలిండర్ది, కరెంటుది. ఇవి ఏంటంటే కొంచెం ఈ లింక్ ప్రాబ్లం ఉంది, బ్యాంక్ లింక్ ప్రాబ్లమ్స్ ఉండి అవుతుంది. అది మనకు ఏం ఇబ్బంది లేదు, 100% అందరు కూడా ఇవ్వాల్సిందే. మనం మీరు రాసుకొని ఇప్పుడు ఆ లింక్ ఓపెన్ లేదు, మీరు ఎంపీడీఓకు ఆఫీస్లో సబ్మిట్ చేసేస్తే మన లింక్ ఓపెన్ కాగానే అందరికి ఇస్తాం. మీకేం కొంచెం ఆలస్యం అయితే అయిందొచ్చు కానీ మీకు ఏం ఇబ్బంది లేదు, 100% అందరికి ఇస్తాం. తెలంగాణ 60 లక్షల మందికి ఇస్తున్నాం, మన పుప్పలపల్లి నలుగురికి ఇస్తే ఏమన్నా అవుతుందా?